ప్రతి ఒక్క ఆడవారికి ఎంతో ఉపయోగపడే చాలా సులభమైన వంటింటి చిట్కాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. బెండకాయ ఫ్రై చేసేటప్పుడు బెండకాయ ముక్కలపైన కొంచెం నిమ్మరసం చల్లండి. అప్పుడు జిగురు లేకుండా చాలా క్రిస్పీగా వస్తాయి. కందిపప్పును ఉడకబెట్టేటప్పుడు కందిపప్పులో ఒక స్పూన్ నూనె వేయండి. అప్పుడు పప్పు త్వరగా ఉడికిపోతుంది. మీ ఇంట్లో దోమలు ఎక్కువగా ఉంటే ఒక గిన్నెలో నీళ్లు పోసి దానిలో ఒక కర్పూరం బిళ్ళను వేయండి. ఆ వాసనకు దోమలు రాకుండా ఉంటాయి. అలాగే కర్పూర వాసనను పీల్చితే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. వెండి వస్తువులు బాగా నల్లగా మారితే షాంపూ వేసిన నీటిలో 20 నిమిషాల పాటు అలాగే ఉంచండి. తర్వాత వెండి వస్తువులు తలతల మెరుస్తాయి. ఉల్లిపాయలను కోసేటప్పుడు కళ్ళు మండకుండా ఉండడానికి ఉల్లిపాయలను కట్ చేసి 5 నిమిషాల పాటు నీటిలో ఉంచండి. తర్వాత ఉల్లిపాయలను కోయండి. అలా చేస్తే కళ్ళు మండకుండా ఉంటాయి. పెరుగు పులుపు వచ్చినప్పుడు పెరుగులో ఒక చిన్న కొబ్బరి ముక్కను వేయండి. అప్పుడు పులుపు తగ్గిపోతుంది. అలాగే పెరుగు బాగా తోడుకోవాలంటే పెరుగులో తోడు పెట్టేటప్పుడు ఒక ఎండు మిరపకాయను ఉంచితే పెరుగు గడ్డలాగా అవుతుంది. దోశలు వేసేటప్పుడు పెనం మీద అంటుకోకుండా రావాలంటే పెనం పైన ఉల్లిపాయతో రుద్ది దోశ వేసినట్లయితే అతుక్కోకుండా బాగా వస్తాయి. ఇడ్లీ పిండి పులుపు పట్టకుండా ఉండాలంటే ఇడ్లీ పిండిలో చిన్న అల్లం ముక్కను వేయండి. ఇడ్లీ పిండి పుల్లగా అవ్వకుండా ఉంటుంది. అలాగే ఇడ్లీలు చాలా మెత్తగా రావాలి అంటే ఇడ్లీ రవ్వను ఎక్కువగా వేసి మినపప్పుని తక్కువగా వేయండి. ఇడ్లీలు చాలా మెత్తగా రుచిగా ఉంటాయి. అలాగే చపాతీలు మెత్తగా రావాలి అంటే పిండి కలిపేటప్పుడు 2 స్పూన్ల పెరుగును వేయండి. చపాతీలు చాలా మెత్తగా వస్తాయి. ఎప్పుడైనా సడన్గా మీకు తలనొప్పి వచ్చినప్పుడు ఉల్లిపాయ వాసనను చూడండి. క్షణాల్లో మీ తలనొప్పి తగ్గుతుంది. కోడిగుడ్లను ఉడకబెట్టేటప్పుడు నీటిలో కాస్త ఉప్పు వేయండి. అప్పుడు కోడిగుడ్ల పెంకు చాలా సులువుగా వస్తుంది. బట్టలపైన ఇంకు మరకలు పడినప్పుడు ఆ మరకలపైన శానిటైజర్తో రుద్ది సర్ఫు నీటిలో జాడిస్తే మరకలు పోతాయి. వంకాయలతో కూర చేసేటప్పుడు వంకాయ కూరలో కొంచెం నిమ్మరసం చల్లండి. వంకాయలు నల్లబడకుండా కూర చాలా రుచిగా ఉంటుంది. పునుగులు పకోడీలు వేసేటప్పుడు వేడి నూనెలో కాస్త ఉప్పు కలపండి. అప్పుడు పకోడీలు నూనె పీల్చకుండా వస్తాయి. బియ్యంలో పురుగులు పట్టకుండా ఉండాలంటే బియ్యం డబ్బాలో కరివేపాకును లేదా వేపాకును వేయండి. అప్పుడు బియ్యం పురుగులు పట్టకుండా ఉంటాయి. పెరుగు పల్చగా తోడుకున్నప్పుడు ఒక గిన్నెలో వేడి నీళ్లు పోసి తోడుకున్న గిన్నెని వేడి నీటిలో ఉంచినట్లయితే పెరుగు గడ్డలాగా తయారవుతుంది. ఆమ్లెట్ వేసేటప్పుడు మెత్తగా రావాలంటే కోడిగుడ్డులో కాస్త ఒక స్పూన్ నీళ్లు కలిపినట్లయితే ఆమ్లెట్ మెత్తగా చాలా రుచిగా వస్తుంది. సాంబార్లో ఉప్పు ఎక్కువైతే ఒక చిన్న బంగాళదుంప ముక్కను వేయండి. కిచెన్లో బొద్దింకలు ఎక్కువగా ఉంటే వెల్లుల్లిపాయలను పేస్ట్ లాగా నూరి వాటర్లో కలిపి ఎక్కువగా బొద్దింకలు తిరిగే చోట ఆ వాటర్ని చల్లండి. బొద్దింకలు వాటంతట అవే చచ్చిపోతాయి.
పంటి నొప్పి వచ్చినప్పుడు కొంచెం గోరువెచ్చని నీటిలో ఉప్పును వేసి పుక్కిలించండి. అప్పుడు పంటి నొప్పి తగ్గిపోతుంది. నాన్ స్టిక్ పాత్రలో పొరపాటున కూడా చింతపండును ఉడికించకూడదు. ఇలా చేస్తే తొందరగా నాన్ స్టిక్ కోటింగ్ త్వరగా పోతుంది. అందుకే ఈ పాత్రలో పులుపు కూరలు వండకూడదు. నిమ్మకాయలు ఎక్కువ రోజులు తాజాగా ఉండడం కోసం నిమ్మకాయలను పేపర్లో చుట్టి ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే ఎక్కువ రోజులు తాజాగా ఉంటాయి. తెల్ల వెంట్రుకలు వచ్చిన వారు వారానికి ఒకసారి గోరింటాకును పెట్టండి. తద్వారా కొత్త తెల్ల వెంట్రుకలు రాకుండా ఉంటాయి. పాత తెల్ల వెంట్రుకలేమో ఎర్రగా మారుతాయి. మీ ముఖం పైన నల్ల మచ్చలు ఉన్నవారు కలబంద గుజ్జులో కాస్త పసుపు కలిపి రాయండి. ఇలా చేస్తే ముఖం పైన ఉన్న నల్ల మచ్చలు తొలగిపోయి ముఖం కాంతివంతంగా తయారవుతుంది. ఈ చిట్కాలు మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ చిట్కాలలో మీకు ఏది బాగా నచ్చిన చిట్కానో కామెంట్లో చెప్పండి. అలాగే మీకు ఇదివరకు తెలిసిన చిట్కా కూడా కామెంట్లో చెప్పండి. Thank you.